కోయిర్ మండలం సజ్జపురం కోయిర్ మండలం సజ్జపురంలో జరిగినటువంటి ఏదైతే సంఘటన ఉందో ఆ సంఘటన చాలా బాధాకరమైన విషయము.
గట్టిగా
ఓటు వేయలేడనే అక్కస్తోని దళితుడి ఇల్లుని ప్రసాద్ రెడ్డి అనే వ్యక్తి కూల్చివేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఎప్పుడు అంటే అది ప్రసా సర్పంచ్గా ఎన్నుకోబడ్డ వాళ్ళ అమ్మగారు పద్మావతి గారు స ప్రమాణ స్వీకారం చేసి రోజే ఈ దుశ్చర్యకు పాల్పడము, అక్కడ కెళ్ళి స్వయంగా తానే నిలబడి జేసీబీతోని కూలగొట్టించడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. కాబట్టి వాళ్ళు సమాజానికి మేలు చేసే వ్యక్తులుగా ఏ మా ఏ ఏ మూలాన ఏ కోశాన కనిపించట్లేదు. కాబట్టి వీళ్ళని ఎస్సీ కమిషన్ దగ్గరికి తీసుకెళ్ళి ఈ సమస్యని వాళ్ళని డిస్క్వాలిఫై చేయడం, అన్ఫిట్ క్యాండిడేట్లని తీసేయడం తప్ప వేరే ఆప్షన్ కనిపించట్లేదు. కాబట్టి ఇక్కడ పైసా ఉందనే ఒక డబ్బున్నదనే ఒక అహంకారంతో ఒక దళితుడి మీద ఈ విధంగా దుశ్చర్యకు పాల్పడడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈ విషయంలో రాములు బేగర్ రాములకు న్యాయం చేయడానికి మన దళితులు అందరూ కదిలి ముందుకు రావాలి. ముందుకొచ్చి మరి ఒక సంఘటన ఏ గ్రామంలో జరగకుండా దీని మీద ప్రతిఘటించి ప్ర ఈ చర్యను ఇంకొకరు చేయడానికి భయపడే విధంగా మనము దీన్ని ఖండించి దీన్ని ఏ విధంగా అయినా కేసును నీరుగారించే విధంగా ఉండకుండా ఆ వ్యక్తులు ఎవరైతే ఈ దుర్మార్గానికి పాల్పడ్డారో వాళ్ళకి కఠిన శిక్షలు పడే విధంగా మనము దీన్ని ప్రొటెక్ట్ చేయాలి.
అడ్డమే కూర్చో మామ.
ఆ వ్యక్తులు ఎప్ ఎప్పుడైతే మన దళితుడిని దళితుడు కదా ఏం చేయడు కదా అని చెప్పేసి ఆ విధంగా వాళ్ళ ఇంటిని కూల్చేశారో ఇలాంటి వ్యక్తుల్ని మనము ఏ ఏ వర్గం కూడా ఎంకరేజ్ చేయొద్దు. ఏ వర్గం కూడా మన ఎస్సీ వర్గం అయితే అసలే ఎంకరేజ్ చేయొద్దు. ఎందుకంటే మనం తరతరాల నుంచి అవమాన పడుతూ పడుతూనే ఉన్నాం. ఇప్పుడు ఒకటవుతున్న కులాలకు అతీతంగా జనాలంతా ఒకటవుతున్నారు. ఈ సమయంలో ఇలాంటి చీడ పురుగులు వచ్చి జనాలను విభజన చేస్తున్నారు. కాబట్టి ప్రతి వర్గం దీన్ని తీవ్రంగా ఖండించాలి. ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే మన ఎస్సీ ఎస్టీలకు పెద్ద దిక్కైనటువంటి బంకి వెంకయ్య గారు రెండు సా రెండు పర్యాయాలు వచ్చి పరామర్శించి పోయినప్పటికీ కూడాను మళ్ళీ వ్యతిరేకతతోని ఆయన మీద కక్షపూరితంగా అధికారులు నోటీసులు ఇక్కడ పర్మిషన్ ఉంటేనే మీకు కట్టుకోవడానికి అది ఏది మన పల్లె ప్రగతికి ఇచ్చినాము, అలర్ట్ చేసినాము, మీకు ఇక్కడ కట్టుకోవడానికి పర్మిషన్ లేదు అని చెప్పి మళ్ళీ నోటీస్ ఇవ్వడం అనేది దళితులను అవమానించినట్టే, ఆయన జీవనాధ ఉపాధి మీద కొట్టినట్టే. కాబట్టి మీరు అధికారులు మీ మీ అధికారాన్ని కేవలం దళితుల మీద, పేగులు లేనుల మీదనా మీ అధికారం? డబ్బులు డబ్బులున్న బడాబాబుల మీద మీ అధికారం నడవదా? నేను గత నాగిరెడ్డిపల్లిలో ఉన్నటువంటి డెబ్బై డెబ్బై ఎకరాల అసైన్మెంట్ ల్యాండ్ గురించి కొట్లాడుతున్నాను. గత పది సంవత్సరాల నుంచి కొట్లాడుతున్నారు మా రైతులు. అటువంటి బడాబాబులను మీరు ఎవరికైనా నోటీసులు ఇచ్చారా ఇప్పటివరకు? కోయిర్ మండలంలోని వందల ఎకరాలు కబ్జాకు గురై ఉన్నది, మరి వాళ్ళకి ఎవరికైనా నోటీసులు ఇచ్చారా ఇప్పటివరకు? కోయిర్ కవేలి చౌరస్తాలో గౌటాన్ భూముల్లో ఎన్ని దాబాలు పర్మిషన్ లేకుండా నడుస్తున్నాయి. అవి కళ్ళకు కనిపిస్తలేవా మీకు? కాబట్టి ఎన్నో లక్షల టర్న్ ఓవర్, కోట్ల టర్న్ ఓవర్ చేస్తున్నారు. ఎక్కడ ట్యాక్సులు కడుతున్నారు, ఎక్కడ పర్మిషన్ ఇచ్చారు మీకు? అంటే దళితుడు ఆయన ఆయనకు అలాట్ చేసినటువంటి భూమిలో ఒక ఎన్ని ఆయన అలాట్ చేసినటువంటి భూమిలో ఆయన సొంతంగా ఒక జీవనోపాధి కల్పించుకొని ఒక ఇల్లు కట్టుకోవడానికి అర్హుడు కాదా? మరి వందల ఎకరాలు కబ్జాలు చేసి వాళ్ళు వందల కోట్ల రూపాయలు సంపాది ఆర్జిస్తున్నారు అంటే వాళ్ళు అర్హులా? అంటే మా దళితుడు హక్కుదారుడు కాదా ఈ భూమి మీద తను తనంతట తను బతకడానికి, ఓటేయడానికి, తనంతట బతకడానికి? కాబట్టి ఈ విషయంలో దళితులంతా ఏకం కావాలి, అందరూ ముక్త కంఠంతో ఖండించి ఈ విషయాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. ఆయనకు న్యాయం జరిగేంత వరకు మనం కలిసికట్టుగా కలిసి ఉంటేనే మన బలం పెరుగుతుంది. కాబట్టి అందరు కలిసి వచ్చి ప్రతి ఒక్కరు వాయిస్ ఇవ్వండి. ఈయనకు న్యాయం జరిగే, రాములు గారికి న్యాయం జరిగేంత వరకు మనం నిలబడి పోరాడదామండి. అందరు రావాలని కోరుకుంటున్నా. జై భీమ్.